Nagu chethi వంటలకు స్వాగతం అండి. అందరూ ఎలాగున్నారో, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. ఈరోజు పప్పు చుక్కకూర వండుతున్నానండి. అది ఎలా వండుతున్నానో చూడండి. ఇలాగా ఏదన్నా పండిపోయిన ఆకుంటే తీసుకోవాలండి. కట్లమయ్యని ఉండిపోతాయి. కుళ్ళిపోయిన ఆకు, పండిపోయిన ఆకు. ఇది ఇలా కోసేసుకోవాలండి. చేసుకోవాలి శుభ్రంగానే. ఇలా కట్ చేసుకోవాలండి చిన్న చిన్నగానే. ఇది మొత్తం అంతా కోసుకోవచ్చు, చేసుకోవచ్చండి. మొదలు తీసేస్తే సరిపోద్ది. నేను పావు కేజీ పప్పుకి, కందిపప్పుకి మూడు కట్టలు వేస్తున్నానండి. సరిపోద్ది అలాగా. నేను పప్పు వేపుకుంటూ ఉడకబెట్టేసుకున్నానండి. అందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయ కోసి వేసానండి. ఉడికిన దాంట్లోనే కోసుకున్న చుక్కకూర వేసుకుందామండి. అందులోనే అరసూన్ పసుపు వేసుకోవాలండి. అరసూన్ కారం వేస్తున్నానండి. రుచి సరిపడ ఉప్పు వేస్తున్నాను. వేసాక కొంచెం నీళ్ళు వేద్దామండి. ఎన్ని వేసాక పది నిమిషాలు మూత వేసి ఉంచుదామండి. ఉడికిపోద్ది. అప్పుడు తాలింపు పెట్టుకుందాం. అయిపోయిందండి, దించేద్దాం. తాలింపు పెట్టుకోవచ్చు. వేసుకుందామండి. ఆయిల్ ఇటు ఎక్కిందండి. ఎల్లిపాయలు వేస్తున్నాను.
అలాగే జీలకర్ర కూడా వేస్తున్నానండి. కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేస్తున్నానండి, ఐదు ఐదారు కాయలు. ఇప్పుడు వేగిపోయినండి, దించేద్దాం. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేద్దామండి, కట్ చేసిన కొత్తిమీర. ఈ పప్పు చుక్కకూర చాలా బాగుంటుందండి. ఇందులో చింతపండు ఎక్కలొద్దు, చుక్కకూర పుల్లగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ కొట్టండి.